అందరు జోషుగున్నారా? లేకపోతే గుడికి దర్శనం చేసుకొచ్చుకొని లడ్డు తినుకుంటే వెనకాల కూర్చున్నారా? చాలా బాగుంది, చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి బూట్ క్యాంప్ మీటింగ్ యాదగిరి గుట్టలో పెట్టాలి అనుకున్నా, సాధించాలి అనుకున్నా ఒక గోల్తో అయినా లేదా? ఇలాంటి మీటింగ్ మనం పెట్టొచ్చా? ఇంతకన్నా డబల్ మీటింగ్ పెట్టుకోవచ్చు మనం గట్టిగా నిలబడి కసితో పని చేస్తే. సో నా పేరు విజయ వెంకటేష్, మమ్మల్ని పరిచయం చేసింది ఎంఎస్ఆర్ గురూజీ. ఒక్కసారి బిగ్ క్లాప్స్ గట్టిగా. కొంతమంది మాత్రమే కొడుతున్నారు, అందరూ కొట్టట్లేరు. సో చాలా సూపర్, చాలా నాకంటే చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. నిన్న నుంచి మా అమ్మగారి ఇంట్లో ఉన్నట్టే ఉంది ఈ యాదగిరిగుట్ట బూట్ క్యాంప్ లో. ఇంతమంది ముంగల్లో, ఇంత పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళ ముంగట్లో మాట్లాడుతున్నా అంటే ధైర్యం మా వెంకట్ సార్. చాలా నాకు కొంచెం పని చేయాలంటే ఇబ్బందిగా ఉండేది. ఏదైనా పని చేయాలన్నా, ముందుకు వెళ్ళాలన్నా, ఇంట్లో వంట చేయాలన్నా, బట్టలు ఉతకాలన్నా, బాసనలు తోమాలన్నా కొంచెం ఇబ్బంది ఉండేది నాకు. అలాంటిది ఎందుకు కాక ముళ్ళుగా ఇట్లా గుచ్చి చో చో అని ఎట్లా అంటారు, అట్లంటేనే ఇంతవరకు వచ్చింది. మీరు కూడా ఇట్లా దయచేసి ఉండకండి. ఇదేంటో సబ్జెక్ట్ తెలుసుకోవడానికి వచ్చినాము. 600 రూపాయలు టికెట్ పెట్టి మరీ మరీ స్టూడెంట్ కానీ, హౌస్ వైఫ్స్ కానీ, ఇంకా పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళు కానీ, జాబులు ఉన్న వాళ్ళు కానీ, ఇదేంటో ఇక్కడ ఒక పాయింట్ తెలిస్తేనే మనం ముందుకు పోతామని తెలుసుకోవడానికి వచ్చినాం. అలాంటి చాలా మంది లేడీస్ తెలుసు. నిన్న కొంతమంది నిద్రపోయారు, ఈ రోజు కూడా కొంతమంది నిద్రపోతున్నారు. మనం నిద్రపోవడానికి రాలేదు, ఇందులో సక్సెస్ తీసుకోవడానికి వచ్చినాం. అవునా కదా? ఇందులో సబ్జెక్ట్ ఏంటో ఒక్క పాయింట్ మన మైండ్ సెట్ కనెక్ట్ అయినా సరే మన తలతల రాతలే మారిపోతాయి. నేను కూడా ఒకప్పుడు మీలాగా బూట్ క్యాంప్ పోయి ముందు సీట్లో కూర్చొని ప్రతి ఒక్కరు బూట్ క్యాంప్ లో ఏ లీడర్ ఎట్లా చెప్తున్నారు అనేది మైండ్ సెట్ మైండ్ ఎక్కించుకొని గెలిస్తే ఇందులో గెలవాలి, సస్తే ఇందులోనే చావాలి. మన అమ్మ నాన్న కనే భూమి చేసినందుకు ఒక అత్తగా కోడలుగా ఇంటికి వచ్చినప్పుడు ఏదన్నా ఒకటి సాధించే పోవాలని డిసైడ్ అయితే ఇప్పుడు పర్ మంత్ 4,65,000. అప్పుడైనా ఎట్లా చేస్తామన్నా ఇన్నాం, మీటింగ్ వచ్చి కూర్చోమంటే కూర్చున్నాం సార్, ఈ రోజు ఎవ్వరు రాలేదని మేము డిసప్పాయింట్ అయ్యి ఇంటికాడ ఏ రోజు ఉండలే. డౌన్ లైన్స్ వాళ్ళు వచ్చినా రాకపోయినా, కొత్త వాళ్ళు వచ్చినా రాకపోయినా, ఇందులో గుండెల నిండా నింపుకొని కసిగా ఒక 1 ఇయర్ మనకి ఎన్ని బాధలు వచ్చినా, ఎంత కన్నీరు వచ్చినా, మనకి ఎన్ని కష్టాలు వచ్చినా, మనకి బస్సు పోతప్పుడు వస్తప్పుడు ఛార్జీ లేకపోయినా సరే ఈ వెస్టీజ్ గట్టిగా పట్టుకొని గెలవాలి, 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 గెలిచే తీరాలి అని ఆ రోజు గెలిచినాం కాబట్టి ఇబ్రహీంపట్నం టీం ఇంత పెద్దగా అయిపోయింది. మంచి అవకాశం, లేడీస్ జెంట్స్ చాలా అవకాశం వచ్చింది. బయట మనకి ఏ జాబ్లలో లేదు ఇంత ఇన్కమ్. పెద్ద పెద్ద చదువుకొని 20,000 కోసం, 30,000 కోసం, 50,000 కోసం, 10,000 కోసం, 15,000 కోసం 7 గంటలకు పోతే బాగా చెప్పినట్టు వినాలి. ఏదైనా మనం బయటికి వెళ్ళాలన్నా టార్గెట్ ఆయన చెప్తేనే పోవాలి. ఇందులో అవకాశం ఉందా? మనకు బాక్స్ లేదు, టైం లేదు, టార్గెట్ లేదు. ఈ రోజు నువ్వు ఐదు చేసి ప్రొడక్ట్లు ఇప్పించి ఇప్పించలేదు అనేటోళ్ళే లేరు. అది మన మైండ్ సెట్, అది మన ఆకలి, మన బిజినెస్, మన సక్సెస్, మన గోల్, మన కారు, మన లక్ష్య అని డ్రీమ్ పెట్టుకున్న వాళ్ళు మాత్రమే గెలుస్తున్నారు ఇందులో. చాలా మంది అట్లే ఏదో మీద మీద వస్తున్నారు మీటింగ్, యాదగిరిగుట్ట నరసింహస్వామి దర్శనం చేసుకున్నామా, 2 రోజులు 3 పూటలు భోజనం చేసుకున్నామా, పోయినామా. ఇంటికాడ వచ్చి ఏం నేర్చుకొని వచ్చిరంటే మీటింగ్ తెలుసుకొని వచ్చినాం, చైర్ల మీద కూర్చొని నిద్రపోతే నేర్చుకొని పోయినాం. చాలా మంది అట్లా చేయకండి. లీడర్ చెప్పిన మాట వినండి. లీడర్ ప్రకారం ఎట్టయితే ముందుకు వెళ్తున్నారో, లీడర్ ఎంత కష్టపడి ముందుకు వెళ్తున్నారో, లీడర్ వెనకాల మనం పోతే ఏడికి పోయిన జేజమ్మ దిగొస్తుంది మనం. అవునా కదా? సో ఇంత పెద్దగా మాట్లాడుతున్నంటే నాకు చిన్న జీరో నాలెడ్జ్. బట్ ఇంట్లో వంట చేసుకుంటూ, అత్తమామలు చూసుకుంటూ, పిల్లలు చూసుకుంటూ, భర్తకు బాక్స్ కట్టి పనికి పంపించలే నా జీవితం. ఇంతమంది ముంగట మాట్లాడుతున్నంటే నా డౌన్ లైన్స్ ఇబ్రహీంపట్నం ద్వారానే. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సీన్ సారు, సైదులు సారు, పాండు సారు, మా వెంకట్ సారు, ఇప్పుడు దాకా మాట్లాడిన మా గిరి సత్యం సార్, యాడ సత్యనారాయణ, అరుంధతి మేడం, జ్యోతి మేడం, మనష మేడం, బీబీ మేడం, వీళ్ళందరూ చూసి ఇంకా నాకు ధైర్యం ఉన్నది. ఇంకా ఇంకా చాలా ధైర్యం. మీకు కూడా అందరికి ధైర్యం ఉంటది. మీరు కూడా అతి తొందరలో 1 ఇయర్ 1 లాక్ తీసుకుంటారు. ఒక 1 ఇయర్ కష్టపడితేనే వస్తది. ఇందులో ఒక రోజు జర్నీ చేసామో నాకు కాళ్ళు వస్తున్నాయి, కడుపులు వస్తున్నాయి, నేను ఇంటికాడ ఉంటే మాత్రం రాదు. మనం సావో రేవో తెలుసుకొని అదేంటో మీటింగ్ పోతేనే వస్తది. అవునా కదా? నా గోల్ డిసెంబర్ 10 లక్షలు. 10 లక్షలు వస్తుంది. ఇక వస్తుందా రాదా అని కొంతమందికి ఉండొచ్చు కడుపులో. 100% వస్తుంది. 10 లక్షలు వచ్చినాకనే నన్ను నమ్ముకున్న వాళ్ళు కొంతమంది వచ్చిర్రు. వాళ్ళకి లక్ష కాదు, వాళ్ళకి డ్రీమ్ కోటి రూపాయలు ఇల్లు ఉండొచ్చు. అవన్నీ ఇప్పించినాకనే దేవుడు పిలిచినాడు, నేను మా సార్ పోతాం. మనం ఇందులో టైం పాస్ పని చేస్తే డబ్బులు అస్సలు రావు. ఒక కసితో పని చేస్తేనే వస్తది. ఎంత దూరమైనా సరే మనం పోయి వస్తూనే ఉంటాం. ఇందులో ఏందో తెలుసుకుందాం. ఎక్కడ మీటింగ్ ఉంటే అక్కడ మీరు ఈరోజు కొత్త వాళ్ళు కావచ్చు, పాత వాళ్ళు కావచ్చు, మనతో పాటు ఒక్కరు వచ్చినా ఇద్దరు వచ్చినా సరే వాళ్ళతో కలిసి ముందుకు వెళ్దాం. Thank you ఈ అవకాశం ఇచ్చినందుకు. మీరందరూ అతి తొందరలో ఇప్పుడు మేము ఇప్పటివరకు ఇబ్రహీంపట్నం రెంట్ ఇంట్లోనే ఉంటున్నాం. వెస్టేజ్ ద్వారాగా 4 ఫ్లోర్ల బిల్డింగ్ కడుతున్నాం. మీరందరూ అతి తొందరలో కార్తీక మాసంలో గృహప్రవేశం ఉంటది, రావాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you, wish.
So all of you good morning. Car కావాలా? బాగుందా కారు? వీడియో బాగుందిగా? ఎంతమంది కావాలనిపిస్తుంది అట్లా కారు? బాగు, అందరికి కావాలా? సో ఏం చేస్తే ఆ కారు వచ్చింది అంతేనా కదా? వీడియో చూస్తే చాలా ఈజీగా ఉంది, చాలా వండర్ఫుల్ ఉంది. సో బయట ఇంతకన్నా ఎక్కువ పెద్ద పెద్ద కార్లు, కోటి రూపాయల కారు తీసుకున్న వాళ్ళకి ఇట్లా ఏది ఉండదు. సో ఈ కారు ఎంత ఈ వెస్టేజ్ లో కారు తీసుకుంటే ఎంత వాల్యూ వస్తుంది చూడండి ఒకసారి. సో ఈ కారు వీడియో తీసినప్పుడు ఈ కారు ఈ వీడియో ఎందుకు తీస్తున్నాడు అనుకున్నాను. సైదులు సార్ తీసిన కారు వీడియో. సో ఎందుకు తీస్తున్నాడు నాకు అర్థం కాలేదు. కానీ ఈ కారు వీడియో చూసిన తర్వాత ఇప్పుడు నా టీంలో 25 కార్లు తీసుకున్నారు. సో 25 కార్లు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళు ఇదే వీడియో చూసి తీసుకున్నారు. మరి మేబీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ తీసుకోవచ్చు ఈ కారు వీడియో చూసిన వాళ్ళందరూ. డ్రీమ్ ఉండాలి మనకు, ఆ డ్రీమ్ ఉంటే తీసుకోవచ్చు. సో ఆ డ్రీమ్ తోనే పని చేసినాం. సో జనరల్ గా ఇప్పుడు నేను బిజినెస్ లకి ఎట్లా వచ్చిందంటే చెప్తాం. సో మీరందరూ ఈ బిజినెస్లకు మీ బంధువులు లేకపోతే మీ ఫ్రెండ్స్, మీకు తెలిసిన వాళ్ళు, రిలేషన్ ఎవరో ఒకరు చెప్తేనే వచ్చారు. అవునా కదా? అవునా కదా? మీ అందరికి మీరు ఎంతమంది వచ్చారు? ఎవరు రాలేదు, ఎవరో ఒకరు చెప్తేనే వచ్చారు మీరు. అవునా కదా? మీకు తెలిసిన వాళ్ళు చెప్తేనే వచ్చారు. సో నాకెవరు చెప్పారంటే జస్ట్ బస్సులో పరిచయమైన వ్యక్తి. సో ఒక బస్సులో కూర్చున్న సార్ వేసి సీటీలే కానీ జస్ట్ కూర్చోమని చెప్పి కొంచెం అటెండ్ చేసిండు. సో అలా కూర్చున్న తర్వాత అదే అవకాశంగా తీసుకొని ఐడి కొంచెం మాట్లాడిన తర్వాత కంపెనీ మీద కొంచెం ఇంట్రెస్ట్ అనిపించింది. ప్రొడక్ట్ల మీద ప్రొడక్ట్లు వాడుకుంటాను వచ్చిన, బిజినెస్ చేస్తాను రాలే నేను, ప్రొడక్ట్లు వాడుకుందామని వచ్చిన. వంట నూనె కోసం క్లియర్గా తెలుసుకున్నా, వంట నూనె వాడాలనిపించింది. ఆ వంట నూనె ఇప్పటి వరకు ఇంత దూరం తీసుకొచ్చింది బిజినెస్. సో చాలా పర్ఫెక్ట్. వంట నూనె బాగలేకపోతే, నాకు గ్యాస్ట్రిక్ సమస్య తగ్గకపోతే సో ఈ బిజినెస్ వచ్చేటం కాదు. సో ఎందుకంటే ఈ బిజినెస్ కన్నా రాక ముందుకే I'm civil contractor in Telangana state. Telangana state లెవెల్లో ఆన్లైన్లతో నేను రిజిస్ట్రేషన్ చేస్తాను నేను. సో సింగిల్ ఒక కోట్లలో టెండర్ వాల్యూ ఉంది, లక్షలలో ఇన్వెస్ట్మెంట్ పెడతా. ఈ బిజినెస్ జనరల్ గా నాకు అక్కడ లేదనిపించింది అప్పుడు. కాకపోతే ఈ బిజినెస్ గురించి అంతా తెలిసిన తర్వాత నేను అక్కడ పని చేస్తేనే డబ్బులు వస్తాయి. లక్ష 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 నుంచి 2 లక్షలు సంపాదిస్తున్నా, చేస్తేనే వస్తాయా చేయకపోతే వస్తాయా? చేస్తేనే వస్తాయి, అంతే కదా. సో ఇక్కడ ఈ నెట్వర్క్ సిస్టమ్ అర్థం చేసుకున్న తర్వాత, ఇలాంటి మీటింగ్ వచ్చి నెట్వర్క్ సిస్టమ్ అర్థం చేసుకున్న తర్వాత, సో ఇందులో 3 జనరేషన్ ప్లాన్ ఉందని దానికి కనెక్ట్ అయ్యాను నేను. ఇలా 10,000కు 50,000కు లక్షకు రాలేదు, 3 జనరేషన్ ప్లాన్ కోసమే వచ్చిన. నేను బాగానే కష్టపడి చేస్తున్నా. తర్వాత నా తర్వాత నా కొడుకు పరిస్థితి ఏంది, నా కొడుకు ఎట్లా డబ్బులు ఆస్తులు సంపాదిస్తే పిల్లలు చూస్తారా ఖర్చు పెడతారా తెలియదు, అవునా కదా? బయట చాలా మందిని చూస్తున్నాం, తల్లిదండ్రులు బాగా సంపద సంపాదిస్తారు, పిల్లలు మొత్తం ఆగం చేసుకుని బయట చూస్తున్నాం చాలా మంది, అవునా కదా? సో ఇక్కడ మరి నా కొడుకు ఇట్లా నా బిడ్డ ఇట్లా ఆస్తులు ఉండనిస్తారా లేకపోతే ఖర్చు చేస్తారా వృధా చేస్తారా తెలియదు, నా చేతులు లేదు అది. సో ఈ త్రీ జనరేషన్ నెట్వర్క్ సిస్టమ్ పట్టుకుంటే నేను కాదు, నా కొడుకు కాదు, వాళ్ళ కొడుకు కాదు, అట్లా 3 జనరేషన్ వరకు మొత్తం నా జనరేషన్ కానీ ఇప్పటి నుంచి ఒక లెక్క అయితే నా జనరేషన్ ఒక లెక్క ఉండబోతుందని కంపెనీకి ఆధార్ కార్డు ఇచ్చి అప్పటి నుంచి బిజినెస్ స్టార్ట్ చేసిన నేను. అంతకుముందు ప్రొడక్ట్లే వాడుకున్నా, బిజినెస్ చేయాలన్న ఆలోచన లేదు నాకు. 3 జనరేషన్ ఇన్కమ్ ఉన్నది తెలిసిన తర్వాతనే అప్పటికి బిజినెస్ స్టార్ట్ చేసిన. సో స్టార్ట్ చేసిన ఫస్ట్ మంత్ ఇన్కమ్ 95 రూపాయలు. సో 95 రూపాయలకే 1,00,000 రూపాయలు సంపాదించే వ్యక్తిని ఇక్కడ 95 రూపాయలకే పనిచేసిన నేనంతా. రెండో నెల చేసిన 200 రూపాయలకే పనిచేసిన. సో ఇప్పుడు వస్తారు ఇంట్లో డబ్బులు రావా ఏం రావని పోతుంటారు. సో ఇప్పుడు కాదు డబ్బులు వచ్చేది, 3 జనరేషన్ చూసి పనిచేస్తున్నా. సో 3 నెలలు పనిచేసిన 409 రూపాయలు వచ్చినాయి, 4 నెలలకు 3,000 రూపాయలు వచ్చినాయి. ఈ 3-4 నెలలు ఏమైందంటే ఇక్కడ ఫ్యూచర్ 1,00,000 రూపాయలు వస్తాయన్న ఇంట్రెస్ట్ తోనే 3,000కు 4,000కు 100 రూపాయలకు 400 రూపాయలకు పనిచేస్తున్నాం ఇక్కడ. సో రాగానే డబ్బులు రావు. సో రాగానే డబ్బులు రావు, రాగానే డబ్బులు వస్తాయి అనుకుంటున్నారు, రాగానే డబ్బులు రావు. సో ఫ్యూచర్ లో డబ్బులు వస్తాయని గ్రహించాలి ఇందులో. సో మెల్లగా వస్తాయని గ్రహించాలి. సో దీని తర్వాత కారు వచ్చింది మనకు. ఈ కార్ అంటే జనరల్ గా కార్ ఫండ్ వచ్చింది. కార్ ఫండ్ ఇక్కడ స్టార్ డైరెక్టర్ ఎంతమంది ఉన్నారు? స్టార్ డైరెక్టర్ కొంతమంది ఉన్నారు. సో కొంతమంది స్టార్ డైరెక్టర్లు ఉన్నారు. సో మీ కింద కింద కూర్చున్న వాళ్ళకి అందరికీ కారు కావాలని ఉంది. కారు ఏం చేస్తే వస్తుందో తెలుసు మీకు. కారు స్టార్ డైరెక్టర్ కావాలంటే ఏం చేయాలి? ఒక 3 లింకులు ఫామ్ చేయాలి. 3 టీంలను ఫామ్ చేస్తే స్టార్ డైరెక్టర్ అయితే కారు వస్తుంది. ఎగ్జాంపుల్ గా సో మీకు ఆ కారు రావాలంటే నేను ఒకసారి చెప్తా, చేస్తారా? నేను ఒక ఎక్సర్సైజ్ చెప్తా, చేస్తే కారు మీకు సొంతం అవుతుంది. కారు తొందరగా తీసుకోవచ్చు మీరు. చేస్తారా? చేస్తారా? సో చెప్పినట్టే వినాలి, కొంచెం ఏం చూడొద్దు, జస్ట్ ఒక 2 నిమిషాలు చెప్తా, సరేనా? ఒకసారి కళ్ళు మూసుకుంటే మీకు కారు వస్తుంది. కళ్ళు మూసుకోకపోతే కారు రాదు, దేవుడు తప్పిస్తాడు. కళ్ళు మూసుకుంటారా? మూసుకుంటారా? 1 2 3 అంట. 3 స్టార్ట్ కాగానే కళ్ళు మూయాలి. 1 2 3 start. Close your eyes. So మీరందరు కళ్ళు మూసారు. కారు ఇంతసేపు చూసిన కారు ఒక డ్రీమ్ పెట్టారు, నేను ఇట్లా అదే కారు తీసుకోవాలా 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 అనిపిస్తా ఉంది మీకు. స్టార్ డైరెక్టర్ అయ్యారు అంటే 3 టీంలో ఫామ్ చేసిరు, స్టార్ డైరెక్టర్ అయ్యారు. కారు వచ్చింది, కారు బండి వచ్చింది అని చెప్పారు. సో కారు బండి రాగానే ఏం చేస్తాం? షోరూమ్ పోతాం. కారు మీరు ఏదైతే గోల్ పెట్టుకున్నారో అదే కారు బుక్ చేసారు, షోరూమ్ లో బుక్ చేసారు. బుక్ చేసిన వెంటనే కారు వస్తుందంటే రాదు, ఒక 2 నెలలు టైం పట్టింది. 2 నెలలు పూర్తి అయిపోయింది. సార్ కాల్ సెంటర్ నుంచి కార్ షోరూమ్కి వెళ్ళి కారు వచ్చింది, మీ డ్రీమ్ కార్ వచ్చింది సార్, మీకు బుక్ చేసిన కారు మేడం వచ్చింది, వచ్చింది సార్ మీ కారు వచ్చిందని ఫోన్ వచ్చింది. ఏమంటే మీరు పోయి కారు తీసుకున్నారు, అమౌంట్ కట్టేసారు, కారు తీసుకున్నారు, వచ్చారు. చక్కగా ఇంటికి వస్తామా? రాము. మీ ఫ్యామిలీ మెంబర్స్ కూర్చోబెట్టుకొని సో కారు ఓపెన్ తీసుకున్న తర్వాత గుడికు, మసీదుకు, చర్చికు అంటే మీ సాంప్రదాయ పద్ధతిలో పూజలు చేయించుకున్నారు. పూజలు అయిపోయినాయి, స్వీట్లు పంచిపెట్టారు. అదే కారు తీసుకొని ఇంటికి వచ్చారు. మీ ఫ్యామిలీ మెంబర్ పక్కన కూర్చోబెట్టుకొని ఇంటికి తీసుకొని వచ్చారు, స్వీట్లు మొత్తం పంచిపెట్టారు. దీని తర్వాత సో ఇది flash back one. So next ఇంకో సినిమా ఉంది. సో ఇది ఏంటంటే మీరు ఎవరైతే ఎగతాళి చేసిరో, మీ ఎవరైతే ఈ కారుకు మన ముందు ఈ బిజినెస్ చేస్తుంటే ఇబ్బంది పెట్టారో మిమ్మల్ని, మీ చుట్టుపక్కల వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఎగతాళి చేశారు, మీ బంధువులు ఉన్నారు, సో వాళ్ళు ఎక్కిరించారు. సో మీ ఫ్రెండ్స్ ఉన్నారు, ఇదే బిజినెస్ రా, ఈ సబ్బుల షాపుల బిజినెస్ అని చాలా మంది ఎగతాళి చేశారు, ఎక్కిరించారు. సో వీళ్ళందరి ముందుకు ఒకసారి వాళ్ళందరినీ గుర్తు తెచ్చుకోండి. స్టేజ్ మీద చేతులు పెట్టి ఒక 10 సెకండ్లు కూర్చొని, స్టేజ్ మీద చేతులు పెట్టి 10 సెకండ్లు కూర్చొని సో వీళ్ళందరినీ ఒకసారి గుర్తు చేసుకోండి. గుర్తు చేసుకున్న తర్వాత ఎవరెవరైతే గుర్తుకొస్తారో వాళ్ళ ఇంటి ముందర పోయి కారు అక్కడ పెట్టేసి గట్టిగా హారం కొట్టండి. సో హారం కొడితే వాళ్ళు బయటకు వస్తారు. బయటకు వచ్చి మిమ్మల్ని చూసి వాళ్ళు సో బాగా హారం కొడితే ఎవడ్రా ఈ హారం కొట్టేది ఈజీగా కొడుతున్నాను బయటకు రాగానే సో మిమ్మల్ని చూసి వాళ్ళ ముఖం ఇంత అయిపోయి సో మాడిపోయి ఇంత అయిపోతే ఆ కిక్కే వేరప్ప.
సో ఇంకే గిఫ్ట్ కావాలా మీకు? కావాలా? ఈ బిజినెస్ చేస్తే ఇంకే ఇస్తురా? ఏదైనా చేస్తురా? వాళ్ళందరికీ సమాధానం చెప్పాలంటే కార్ తీసుకోవాలి. కార్తో సమాధానం చెప్పాలి, పుట్టి మాటలతో కాదు. కార్ తీసుకోవాలి, లక్ష తీసుకోవాలి, వాళ్ళకి సమాధానం చెప్పాలి. చెప్తారా చెప్పరా? సో మీరందరూ చెప్తారని భావిస్తా ఉన్నా. సో ఈ బిజినెస్ చూసిన తర్వాత ఏంటంటే ఇప్పుడు ఆయనకు 4 లక్షలు వస్తున్నాయి, ఆయనకు 4 లక్షలు వస్తున్నాయి, స్టూడెంట్స్ లక్ష వస్తుంది, 2 లక్షలు వస్తున్నాయి, 3 లక్షలు వస్తున్నాయి. ఏ నాలెడ్జ్ లేని పర్సన్ హౌస్ వైఫ్ ఇట్లా 4 లక్షలు వస్తున్నాయి. ఈ బిజినెస్ ఏదో చేస్తే బాగుంది అనిపిస్తుంది మీకు. అనిపిస్తుందా లేదా? కొత్త వాళ్ళు మాట్లాడాలి, కొత్త వాళ్ళకి అనిపిస్తుంది బిజినెస్ బాగానే ఉంటది, నేను ఇట్లా చేయాలని అనిపిస్తుంది. అనిపిస్తుందా? అనిపిస్తుందా అనిపించదా? సో అనిపిస్తుంది. మరి చెయ్యాలంటే బాగానే ఉంది బిజినెస్ బాగానే ఉంది, కానీ నేను చేస్తే ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమో, ఇది సప్రెస్ ఆఫ్ the business కదా అనిపిస్తుందా లేదా? బ్రదర్స్ చాలా మందికి అనిపిస్తుంది, ఎందుకంటే నాకు అట్లే అనిపిస్తుంది స్టార్టింగ్ లో. సో అట్లని అవన్నీ వదిలిపెట్టేస్తే ఒక మంచి లైఫ్ దొరికింది ఇందులో. సో ఇంకొకటి ఏంటంటే, సో ఎవరు ఏమనుకున్నా, ఎవరు ఏమన్నా అనుకోని అని మొదలు పెట్టాలి మనం. ఎవరు ఏమన్నా అనుకోని, సో ఎవరు ఏమన్నా అనుకోని మొదలు పెడితే మనం ఎంతైనా సాధిస్తాము, ఏదైనా సాధిస్తాము, అవునా కదా? సో ఎవరు ఏమనుకుంటారు అంటే ముందరికి వెళ్ళలేము మనం. సో అందుకే ఒక చిన్న సాంగ్. సో నీ గురించి ఎవరు ఏమనుకుంటే ఏంటి, ఆ చో నుంచి పీకి దాన్ని ఈ చో నుంచి వదిలేయి, కాకులు మూగుతున్నా మేఘం సాగుతున్నా ఆకాశానికి మరి నావేవి అడ్డు లేవని చెప్పి పూల బంతి పట్టి నీటి మధ్యలో ఉంచిన ఎగురుతుందో సోదరా, అదే నిన్నే ఎవరో దూరం పెట్టినా నెట్టినా పైకి రాబోయి పూల బంతిలా. అవమానాలు ఎన్ని ఉన్నా, ఆటంకాలు ఎన్ని వచ్చిన, మెరుగులు పురుగులు ఎన్ని ఉన్నా, పున్నమి నాటి జాబిలి చిందే పండు వెన్నెల నా పక్కనే రాచిలుక నువ్వే కావాలి, నా రాచిలుక నువ్వే కావాలి, రామచేరు నువ్వే కావాలి, నా రామచేరు నువ్వే కావాలి, రామచేరు నువ్వే కావాలి, గౌతమ్ బాలి నువ్వే రావాలి, గౌతమ్ బాలి నువ్వే రావాలి. Thank you, thank you so much. So అతి త్వరలోనే గౌతమ్ బాలి ఇట్లా తీసుకురానికి ప్రయత్నం చేస్తా ఉంది ఇబ్రహీంపట్నం టీం. బాగుందా లేదా? సో ఇలాంటి బూట్ క్యాంపులకు ఎక్కడెక్కడో గుంటూరుకు, కోటప్పకొండకు వెళ్తా ఉంటే ఒక సంవత్సరం క్రితం, ఒక సంవత్సరం పైనే ఇదే బూట్ క్యాంపు యాదగిరిలో ఆ యాదగిరి గుట్టలో దేవస్థానం దగ్గర పెట్టాలని ఒక సంవత్సరాల కోరిక, ఇది సంవత్సరాల కోరిక. సో ఈ రోజు నెరవేరుతుంది. Thank you so much and wish you.